Hi friends, క్యాజువల్గా ఈరోజు లైవ్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఎవరికేమైనా డౌట్స్ అనేవి ఉంటే అడగండి. నేను ఈ వర్క్ అనేది చాలా రోజులైతే
చేయలేదు. సో స్కామ్ క్లోజ్ అనమాట.
బాగా ప్రాక్టీస్ అయితే చేశాను.
సో ఇలా 3 టైమ్స్ చేశాను.
మన మొబైల్ వర్క్ అనేది ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది.
సో ఇలా 3 టైమ్స్ చేయడం వల్ల నా అకౌంట్ నా స్టూడెంట్ అకౌంట్లో ఎలక్ట్రానిక్ పేమెంట్ స్కామ్ చేశాను. సో నేను ఇప్పుడు
మనం ఎంత ప్రాక్టీస్ చేస్తామో మనకి అంత సక్సెస్ అయితే వస్తుంది.
చేస్తే 16,30,000. సో ప్రస్తుతానికి వాళ్ళు చేసిన వెంటనే చాలా డబ్బులు ఇప్పుడు అలవాటు అయిపోయింది అనమాట.
ఈ వర్క్ కరెక్ట్గా నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. ఒకవేళ చాలా ఇబ్బందిగా అలాగాని చేస్తే కష్టంగానే ఉంటుంది.
పోలీస్ కంప్లైంట్ సో ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ అలానే డబ్బు వేసిన బ్యాంక్ కూడా వెళ్ళి
హాయ్ బ్రో, పెద్దపవని రవికుమార్, మీ కామెంట్స్ అనేవి నేను చూస్తూ ఉంటాను.
మేనేజర్ ఏం చెప్పారంటే,
మీరు నాకు చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. Thank you so much bro. మీరు పెద్దపవనిలో ఉంటారా మీరు? Dulla Veeresh, hi brother.
అకౌంట్లో
Okay okay bro, పెద్ద పవనిలో ఉంటారు.
అలానే పోలీసు
మీకు కేఎంటి ఇన్స్టిట్యూట్ అంటే తెలిసి ఉండొచ్చు, దాని కింద కూడా కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. నేను ప్రజెంట్ అక్కడే చేస్తున్నాను.
బ్యాంక్ మేనేజర్ ఏం చెప్పారంటే, చాలా మంది డబ్బు పోగొట్టుకున్నారు ఈ అకౌంట్, ఇలానే చాలా మంది
ఈ మొబైల్ ఫీల్డ్ అనేది
అన్నారు.
అదే కాకుండా ఈ అకౌంట్
Dulla Veeresh, thank you, thank you so much bro,
డబ్బు అంతా ట్రాన్స్ఫర్ అయిపోయింది.
thank you so much.
ఇంకా ఏం చెప్పాలంటే ఈ అకౌంట్ హోల్డర్ లోకల్ పర్సనే కాబట్టి
మీ ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చి వీడియోస్ అయితే చేయలేదు.
ఈజీగా కొన్నారనమాట.
కొద్దిగా నాకు ఇన్స్టిట్యూట్లో కుదరట్లేదు కొద్దిగా వీడియోస్ చేయడం.
ఫోన్ ఉండదు కదా.
చేస్తాను, మీరు అలాగే ఫాలో అవ్వండి.
సో అసలు అన్ని ప్రూఫ్ నా అంటే అప్పుడే క్రాక్ అయ్యారనమాట. సో ఇది చెప్తే ఎవ్వరు నమ్మరు కదా. సో మీ దగ్గర అసలు ప్రూఫ్ నాకు అప్పుడు సడన్గా పోయిందనమాట.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా?
సో సడన్గా ఒక రోజు నేను ఆ కాల్ రికార్డింగ్ వినేటప్పుడు
నాకు తెలిసి ఈ మొబైల్ రిపేరింగ్ అనేది
రికార్డింగ్స్ అన్ని కనిపించాయి.
కరెక్ట్గా అర్థం చేసుకుని వెళ్తే చాలా ఈజీ.
హడావిడిలో ఎలా ఉంటుందో
మనకి అర్థం చేసుకోకుండా వెళ్తే చాలా కష్టం.
సో ఆ కాల్ ఏం తెలియదు కాబట్టి
మనం ఎప్పుడైనా మనల్ని మనం నమ్ముకోవాలి.
ల్యాప్టాప్లో
ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్.
వీళ్ళందరూ పోలీస్ తెలిసిన విషయం ఏంటంటే మెయిన్ స్కామర్
మనం ఎంత ప్రాక్టీస్ చేస్తామో మనకి అంతవరకు అయితే పాసిబుల్ అవుతుంది.
కమిషన్ 15,000 ఇస్తాను అని చెప్పినందుకు ఆయన ఈ పని చేశారని ఒప్పుకున్నారనమాట.
నేను మామూలుగా క్యాజువల్గా
నా చదువు నిమిత్తం ఆయన పోయేలా ఏళ్ళ సందర్భం.
లైవ్ అయితే పెట్టాను.
సో వాళ్ళు చెప్పమని చెప్పారు.
నేను ఎప్పుడూ ఇలా చేయలే, ఊరికే ట్రై చేద్దాం, ఎవరైనా మన వీడియోస్ అవి చూస్తుంటారు కదా, ఎవరైనా వాళ్ళకి ఏదైనా డౌట్స్ అనేవి ఉంటాయేమోనని, అందుకని అయితే క్యాజువల్గా లైవ్ అయితే పెట్టాను.
నా అంచనా ప్రకారం కమిషన్తో చూడండి. సో మనీ వచ్చిందా లేదా అన్నది మనీ అసలు ఏం జరిగిందని వచ్చేస్తే బాగుండు. బట్ సైబర్ క్రైమ్లో చీటింగ్ ప్లస్ సైబర్ క్రైమ్ ఇది. సో చీటింగ్ ప్లస్ సైబర్ క్రైమ్లో పోయినవి రావడం అంత ఈజీ కాదు అని తెలుస్తుంది. యాక్చువల్లీ ఫస్ట్ వాళ్ళు ఒకేసారి 40 lakhs liquid cash ఒక ప్లేస్కి తెచ్చిమని డిమాండ్ చేశారు.
మీ స్కెమెటిక్ తీసుకోవాలి బ్రదర్.
సో చేతికి ఇచ్చుంటే మేము వాళ్ళకి 7,80,000
స్కెమెటిక్స్ తీసుకుంటేనే మనం ఏదైనా మొబైల్ అనేది ఇప్పుడు వచ్చే మొబైల్స్ రిపేర్ చేయగలుగుతాం.
సో ఆయన
వితౌట్ స్కెమెటిక్స్ అనేది మనం బాగా
ఫేస్ అంతా రివీల్
ఈ వర్క్ బాగా
ఫ్రెండ్స్ అండ్ ఫాదర్
అంటే ఎలా చెప్పాలి, ఈ వర్క్లో బాగా అనుభవం వస్తే అప్పుడు వితౌట్ స్కెమెటిక్ కూడా కొన్ని కొంతవరకే మనం చూడగలుగుతాం.
చదువుతో సో ఇప్పుడు నేను వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళు ఏదైనా
వితౌట్ స్కెమెటిక్ అనేది ఎవరు కూడా చేయలేరు.
2,00,000 బాధ కన్నా బాధపడ్డానేమో అనేసి
చేయొచ్చు, కాకపోతే సెక్షన్స్ వరకే వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏ లైన్ ఎక్కడికి వెళ్తుంది ఏంది అనేది మనం చూసుకోవాలంటే కన్ఫామ్గా బోర్నియో అయితే ఉండాలి.
గమనించ ఈఎంఐ కూడా ఇది స్కామ్ అని
ఆ బోర్నియో స్కెమెటిక్స్ అనే సాఫ్ట్వేర్ చాలా ఉన్నాయి.
సో
వాటిలో the best అంటే బోర్నియో స్కెమెటిక్సే బాగుంది. దుల్లా వీరేష్, మీరు ఎక్కడుంటారండి మీరు?
రవికుమార్ గారు, మీరు కావలికి వస్తూ ఉంటారా? Okay okay brother, Racholi. మీరు ప్రజెంట్ ఎంతవరకు అయితే వర్క్ చేస్తున్నారు బ్రదర్? మీ రవికుమార్ గారు, మీకు షాప్ ఉందా? ఓకే ఓకే, కర్నూలుకి 30 కిలోమీటర్స్. ఓకే. వీరేష్ గారు, మీరు షాప్ అనేది రన్ చేస్తున్నారా? ఓకే. షాప్ ఎలా నడుస్తుందండి అందరికీ? చేస్తున్నారా వర్క్? ఈసారి నెక్స్ట్ టైము లైవ్లో ఏదైనా ఒక మొబైల్ రిపేర్ చేసేది ట్రై చేస్తాను. అవును బ్రదర్, కేఎంటి ఇన్స్టిట్యూట్ ఉంది కదా, ఆ ఇన్స్టిట్యూట్లో టెక్నీషియన్గా సార్ అసిస్టెంట్గా ఉంటున్నాను. అది రీసెంట్గా ఒక 1 month back. Okay, Ganesh mobile. Okay brother, అందరికీ బై. నెక్స్ట్ టైము సార్ live చేసేటప్పుడు నేను ఏదో ఒక మొబైల్ రిపేరింగ్ వీడియో లైవ్లో చేస్తాను.